వసతి దీవెన ఇంతవరకు అందలేదు. ఇక తల్లులైతే పిల్లలందరినీ ఒక్కచోట చేర్చి ఒక్కో పిల్లోడికి 15,000 వస్తుందంటూ ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ అది రాలేదు. పోనీ 50 ఏళ్లకే బీసీ మహిళలకు పెన్షన్ ఇస్తానన్నారుగా, మరి ఎందుకు ఇవ్వలేదు? అంటే సూపర్ 6 పేరుతో ఎన్నికల్లో ప్రచారం చేసి నేడు సూపర్ షాక్ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. అసలు ప్రభుత్వం చేతిలో ఉన్నదంతా, అవ్వాతాతలకు ఇచ్చిందంతా, రైతులు, తల్లులు, విద్యార్థులకు ఇవ్వాల్సిందెంత, ఓవరాల్ గా సూపర్ 6 కోసం కావాల్సిందెంత? బాబు గారి దగ్గర లెక్కలున్నాయో లేవో తెలియదు, కానీ ప్రజలు మాత్రం బాబు సూపర్ షాక్ ఇచ్చారని ఓ 10 పాయింట్లలో చెబుతున్నారు. అవేంటో ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాం. పాయింట్ నెంబర్ 1, జగన్ దిగిపోయే నాటికి ఖజానాలో దాదాపు 7,000 కోట్లు ఉన్నాయి. కానీ బాబు ఏ పథకానికి నిధులు ఇవ్వలేదు. అంటే సూపర్ షాక్ ఇచ్చినట్టేగా. పాయింట్ నెంబర్ 2, జూన్ 10న కేంద్ర పన్నుల వాటా కింద 5,600 కోట్లు వచ్చాయి. కానీ బాబు ఏ పథకానికి నిధులు ఇవ్వలేదు. అంటే సూపర్ షాక్ ఇచ్చినట్టేగా. పాయింట్ నెంబర్ 3, వచ్చిన 3 వారాలకే బాబు 7,000 కోట్లు అప్పులు చేశారు. కానీ ఏ పథకానికి నిధులు ఇవ్వలేదు. అంటే సూపర్ షాక్ ఇచ్చినట్టేగా.